OCD అంటే ఒబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్. OCD చాలా మందికి అయితే it's a genetical disorder. కొన్ని క్లయింట్స్కి వాళ్ళు కొన్ని కలర్స్తో ట్రిగర్ అవుతూ ఉంటారు. అందరికీ నమస్కారం, నేను రమోనా, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చి OCD అంటే ఒబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్. ఇది వచ్చి ఒక ప్రామినెంట్ సైకాలజికల్ డిసార్డర్. ఈ డిసార్డర్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఏం వెరైటీస్ ఉంటాయి, సిమ్టమ్స్ ఏమిటి, తర్వాత మీరు ఏం టిప్స్ ఫాలో అవ్వచ్చు మీ ఓసిడిని కంట్రోల్లో పెట్టుకోవడానికి అని మనం మాట్లాడుకుందాం. ఒబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్ అంటే it is related directly to your thinking and your brain functioning. ఓసిడికి main triggers వచ్చి యాంగ్జైటీ అండ్ కొంతవరకు డిప్రెషన్ కూడా. OCD చాలా మందికి అయితే it's a genetical disorder, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఉన్నట్లయితే వాళ్ళకి కూడా పాస్ ఆన్ అవుతూ ఉంటుంది OCD. OCD వచ్చి mainly it's obsessive compulsive disorder, అంటే they are obsessed with few things, లేదంటే అది వాళ్ళ థాట్ ప్రాసెస్ అయి ఉండొచ్చు. When it comes to physical reality, for example, ఇప్పుడు ఒక పర్సన్ who has OCD వాళ్ళు ఎంతవరకు ఎఫెక్ట్ అవుతారంటే they are scared of germs. అంటే వాళ్ళ ఎన్వైర్న్మెంట్ ఎంత క్లీన్గా ఉండాలంటే they get triggered by even the smallest of the thing. ఇప్పుడు ఒక క్లయింట్కి OCD ఉన్నట్లయితే మనం మాట్లాడేటప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని వాళ్ళు అనుకుంటారు. ఒక పర్సన్తో మనం యూజువల్గా మాట్లాడితే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి మాట్లాడతాం, కానీ ఒక క్లయింట్ who has ఓసిడితో మనం మాట్లాడాలంటే చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేసి మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళకి ఎంత ఫీలింగ్ లేదంటే ఎంత ఫోబియా ఉంటుందంటే మనకున్న జర్మ్స్ వాళ్ళకి ఎక్కడ అంటుకుంటాయని వాళ్ళకి ఎప్పుడు భయం ఉంటుంది. Same with the thoughts, repetitive thoughts ఉంటాయి వాళ్ళకి, అండ్ యాక్షన్స్ ఆల్సో వాళ్ళది రిపిటేటివే ఉంటాయి. OCD ఎంతవరకు ఒక పర్సన్ లైఫ్ని హ్యాంపర్ చేస్తుందంటే, నాకు రీసెంట్గా వచ్చిన ఒక క్లయింట్ వాళ్ళ తల్లి దీన్ని షేర్ చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ అమ్మాయి రూమ్కి బెడ్షీట్ కానీ బెడ్ స్ప్రెడ్ చేంజ్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మాయి ఒప్పుకోలేదు. ఎందుకంటే తనకి ఎంత ఫోబియా లేదంటే ఎంత జర్మోఫోబిక్ ఉండింది ఆ అమ్మాయి అంటే, తను చెప్పింది మీరు అక్కడ పెట్టేయండి, నేనే చేంజ్ చేసుకుంటాను. అండ్ ఆ తల్లి వాళ్ళ అమ్మాయిని హగ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా తను వెళ్ళి స్నానం చేసుకుంది. సో OCD అన్నదైతే ఒక పర్సన్కి ఉంటే వాళ్ళు చాలా డిస్గస్టెడ్గా ఫీల్ అవుతూ ఉంటారు.
సో ఓసిడికి ట్రీట్మెంట్ ప్లాన్స్ ఉంటాయా? ఓసిడి క్యూరబుల్ అని అడిగితే ఎస్, ఓసిడి వచ్చి ఒక లెవెల్ వరకు క్యూరబుల్లే. But if it's to an extreme level, దాన్ని సైకియాట్రిస్ట్ వచ్చి మెడికేషన్లో కంట్రోల్లో పెడుతూ ఉంటారు. If it's in a normal or a moderate level, మా దగ్గరికి అంటే సైకాలజిస్ట్ దగ్గరికి వచ్చినప్పుడు మేము ఎలా దాన్ని ఐడెంటిఫై చేస్తామంటే పెన్ అండ్ పేపర్ టెస్ట్, నేను చెప్పినట్టు అసెస్మెంట్ టూల్స్, కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి క్వశ్చనేర్లో. ఆ క్వశ్చన్స్ అంతా వాళ్ళు ఆన్సర్ చేసినప్పుడు ఆ టోటల్ స్కోర్ని మేము ఇవాల్యుయేట్ చేసి మేము చెప్పగలుగుతాం అది మైల్డా, మోడరేటా లేదంటే సివియర్ ఓసిడీనా అని. సివియర్ ఓసిడి ఉంటే మేము వాళ్ళని ఒక సైకియాట్రిస్ట్కి రెఫర్ చేస్తాము. And psychiatrist usually put them on medicine, ఎందుకంటే ఆ ఫీలింగ్ని వాళ్ళు కంట్రోల్ చేయాలని చెప్పి. ఒబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్ అంటే ఒబ్సెషన్ వచ్చి ఒక వస్తువు పైన కానీ ఒక బుక్ పైన కానీ లేదంటే ఒక పర్సన్ మీద కానీ ఉండొచ్చు. మీరు చూసుంటారు ఒక రిలేషన్షిప్లో the partner is too obsessed of the other partner, opposite partner. అది it can be an underlying effect of obsessive compulsive disorder also. కొన్ని క్లయింట్స్కి వాళ్ళు కొన్ని కలర్స్తో ట్రిగర్ అవుతూ ఉంటారు. లైక్ రెడ్ కలర్ అంటే వాళ్ళకి ట్రిగర్ అవుతుంది. సో వాళ్ళు రెడ్ కలర్లో ఏం చూసినా, ఒక యాపిల్ చూసినా లే టొమాటో చూసినా వాళ్ళకి ట్రిగర్ అయ్యి ఎంతలా ట్రిగర్ అయిపోతూ ఉంటుందో ఆ యాంగ్జైటీ అంటే వాళ్ళకి బాడీలో ర్యాషెస్ వచ్చేస్తూ ఉంటాయి. So all these are underlying effects of OCD. ఓసిడికి మీరు కరెక్ట్ ట్రీట్మెంట్ ప్లాన్ని ఫాలో అవ్వాలంటే టాక్ థెరపీ, సిబిటి అంటే కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ, ఇదన్నీ మీరు ఒక సైకాలజిస్ట్తో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదే మీకు ఓసిడి సివియర్ లెవెల్లో ఉండిందంటే you should always consult a psychiatrist. వాళ్ళు మిమ్మల్ని ఒక మెడికేషన్ మీద వేసి you will start feeling better, అంటే ఆ ఒబ్సెసివ్ థాట్స్ వచ్చి రెడ్యూస్ అవుతా వస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఓసిడి అంటే ఏంటి, ఒబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్కు ఉండే సిమ్టమ్స్ ఏంటి, ట్రీట్మెంట్ ప్లాన్స్, తర్వాత మైల్డ్ అండ్ మోడరేట్ లెవెల్లో ఉంటే మీరు దాన్ని ఎలా క్యూర్ చేసుకోవచ్చు, సివియర్ లెవెల్లో ఉంటే మీరు సైకియాట్రిస్ట్ని మీట్ అవ్వాలి అన్న టిప్స్ అన్నీ మాట్లాడుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని సైకాలజికల్ డిసార్డర్స్, రిలేషన్షిప్ ఇష్యూస్, తర్వాత దానికి ఉండే సిమ్టమ్స్ కానీ ట్రీట్మెంట్ ప్లాన్స్ గురించి కానీ మాట్లాడుకుంటాం. అప్పటి వరకు చూస్తుండండి AyushTV Telugu. Thank you.